bethalakathalu -విశ్వాస పాత్రుడు. విసుగు చెందని vikramarkudu చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, విశ్వాసపాత్రులు ప్రభుభక్తి పరాయణులు అయిన భృత్యులు తమను పోషించే రాజుల కోసం ఎండనక వాన అనక అన్ని కష్టాలు పడుతూ వీరవరుడిలాగా తమ ప్రభువు క్షేమం కోసం తమ కుటుంబాలను సైతం బలిపెట్టడం కద్దు. కానీ నీ బోటి మహారాజు ఒక యాచకుడి కోసం ఇలా శ్రమించటం ఎన్నడూ కనలేదు, వినలేదు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ వీరవరుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం శోభావతి అనే నగరాన్ని శూద్రకుడు అనే మహారాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన శూరప్రియుడు, ధర్మప్రియుడు. ఆయనది సాక్షాత్తు రామరాజ్యమే. ఇలా ఉండగా మాలవ దేశము నుండి వీరవరుడనే బ్రాహ్మణుడు ఒకడు శూద్రక మహారాజు వద్దకు వచ్చి కొలువు కోరాడు. ఆ బ్రాహ్మణుడి చేతులలో కత్తి, డాలు, మొలను ఒక బాకు చూసి అతను మహాశూరుడై ఉంటాడని ఊహించి రాజు, ఏమి జీతం కోరుతావు అని అడిగాడు. రోజుకు 500 దీనారాలు ఇప్పించండి అని వీరవరుడు కోరాడు. అది చాలా ఎక్కువ జీతమే అయినా రాజు సరేనని వీరవరుణ్ణి కొలువులో పెట్టుకున్నాడు. అయితే రాజుకు ఒక సందేహం కలిగింది. ఈ బ్రాహ్మణుడు రోజు 500 దీనారాల బంగారం తీసుకుపోయి ఏం చేస్తాడు? ఈ సంగతి తెలుసుకోమని రాజు తన వేగుల వాళ్లను నియమించాడు. వాళ్ళు తిరిగి వచ్చి రాజుతో వీరవరుడి దినచర్య వివరాలు చెప్పారు. రోజు అతను ఉదయమే రాజభవనానికి వచ్చి కత్తి చేతబట్టి మధ్యాహ్నం దాకా హజారంలో నిలబడతాడు. మధ్యాహ్నం తన జీతం పుచ్చుకొని ఇంటికి పోతాడు. ఇంటి ఖర్చుకుగాను భార్యకు 100 దీనారాలు ఇస్తాడు. మరో 100 దీనారాలు బట్టలకు అలంకరణలకు ఖర్చు పెడతాడు. మరి 100 దీనారాలు దేవపూజకు వినియోగిస్తాడు. మిగిలిన 200 దీనారాలు బ్రాహ్మణులకు దరిద్రులకు దానం చేస్తాడు. వీరవరుడికి వ్యసనాలు ఏమీ లేవు. ఆయన కుటుంబంలో ఆయన, భార్య, కుమారుడు, కుమార్తె తప్ప మరెవ్వరూ లేరు. ఈ విషయాలన్నీ తెలుసుకొని రాజు తృప్తిపడి తాను వీరవరుడికి ఇచ్చే పెద్ద జీతం సరిగ్గానే వినియోగం అవుతున్నదని సంతోషించాడు. పోతే ఈ వీరవరుడు తనకు కొలువు ఏ విధంగా చేస్తున్నాడో తెలుసుకోవాలని ఆయనకు కుతూహలం కలిగింది. రాత్రి అంతా వీరవరుడు సింహద్వారములో కత్తి దూసి నిలబడి ఉండేవాడు. రాత్రి ఏ వేళన లేచి ఎవరు సింహద్వారములో అని కేకపెట్టినా, నేను మహారాజా వీరవరుణ్ణి అని సమాధానం వినిపించేది. వేసవి అయ్యేది, వర్షాకాలం అయ్యేది, పిడుగులు పడేది. వీరవరుడు సింహద్వారంలో ప్రతిమలాగా నిలబడి ఉండేవాడు.
ఈ వీరవరుడు నిజంగా చాలా గట్టివాడు, నా సేవలో ఏ మాత్రము ఏమరపాటు రానివ్వడు అని రాజు సంతోషించాడు. ఒక రాత్రి ఎడతెరిపి లేకుండా జడివాన కురుస్తున్నది. నక్షత్రాలు లేని కారణం చేత అంతటా కటిక చీకటి అలుముకున్నది. మేడ మీద ఉన్న రాజుకు దూరాన ఎవరో స్త్రీ ఏడుస్తున్న ధ్వని వినవచ్చింది. తన రాజ్యములో బాధితులు దుఃఖితులు ఉండటం రాజు భరించలేడు. అందుచేత ఆయన ఎవరు సింహద్వారంలో అని కేక పెట్టాడు. నేను మహారాజా వీరవరుణ్ణి అని జవాబు వచ్చింది. చూడు వీరవరా, ఎక్కడో స్త్రీ ఏడుస్తున్నది, వెళ్ళి ఆమెకు కలిగిన కష్టమేమిటో తెలుసుకొని రా అన్నాడు రాజు. చిత్తం అంటూ వీరవరుడు ఆ స్త్రీ రోదనం వినిపించే దిక్కుగా బయలుదేరాడు. అతను ఏం చేస్తాడా కనిపెడదామని అతనికి కొంచెం వెనకగా రాజు కూడా బయలుదేరాడు. వీరవరుడికి ఈ సంగతి తెలియదు. అతను చీకట్లో పడి పోగా పోగా ఊరి బయట ఒక సరస్సు వచ్చింది. ఆ సరస్సు నడుమ ఒక స్త్రీ నిలబడి పెద్ద పెట్టున ఏడుస్తున్నది. వీరవరుడు ఆ స్త్రీతో, నీవు ఎవతెవి, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. అయ్యా, నేను భూదేవిని. మరి 3 రోజులకు ఈ దేశాన్ని ఏలే రాజుత్తముడు శూద్రక మహారాజు చనిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ అలాంటి భర్త నాకు దొరకడు, అందుకని ఏడుస్తున్నాను అన్నది ఆ స్త్రీ. తనను పోషించే మహారాజు పోతాడు అనేసరికి వీరవరుడి గుండె గతుక్కుమన్నది. అతను ఆదుర్దాగా, రాజుకు చావు తప్పే ఉపాయం ఏమైనా ఉందా? ఉంటే చెప్పు తల్లి అన్నాడు. ఉన్నది, కానీ దానిని నీవు చేస్తావా అని నా సందేహం అన్నది ఆ స్త్రీ. అమ్మా, ఆ మహారాజు ఉప్పు తింటున్నాను, ఆయన కోసం ప్రాణం ఇవ్వమన్నా ఇస్తాను, సందేహించక చెప్పు అన్నాడు వీరవరుడు. రాజభవనం సమీపంలో ఉన్న చండికాలయంలోని దేవికి నీ కొడుకును బలి ఇచ్చినట్టయితే రాజు నూరేండ్లు బ్రతుకుతాడు అన్నది ఆ స్త్రీ. ఇప్పుడే ఆ పని చేస్తాను అంటూ వీరవరుడు కదిలాడు. సరస్సులో నిలబడి ఉండిన స్త్రీ అలాగే అంతర్ధానమైంది. ఇదంతా చూస్తూ ఉండిన రాజుకు అతి ఆశ్చర్యమైంది. ఏమి జరుగుతుందో చూద్దామని ఆయన చీకట్లో వీరవరుడి వెంట మళ్ళీ కదిలాడు. వీరవరుడు సరాసరి తన ఇంటికి వెళ్ళాడు. భార్యతో జరిగిన సంగతంతా చెప్పాడు. ఆమె భర్తతో, మన రాజుగారికి మనం ఈ ఉపకారం తప్పక చేయవలసిందే, అబ్బాయిని లేపి వాడితో కూడా ఈ సంగతి చెప్పండి అన్నది. వీరవరుడు తన కొడుకును నిద్రలేపి, నాయనా, నిన్ను చండికాలయంలో బలి ఇస్తే రాజుగారి ప్రాణాలు దక్కుతాయి, లేకపోతే ఇవాల్టికి మూడో రోజున ఆయన చనిపోతాడు అని చెప్పాడు. అయితే చండికాలయానికి పోదాం పదనన్నా, మనం రాజుగారి రుణం తీర్చుకునేటందుకు ఇది మంచి అవకాశం అన్నాడు కొడుకు. వీరవరుడు భార్యను వెంటబెట్టుకొని తన కొడుకును కూతుర్ని రెండు భుజాల మీద ఎక్కించుకొని చండికాలయానికి బయలుదేరాడు. రాజు కూడా ఆ చీకటిలో రహస్యంగా వారిని వెంబడించాడు.
ఆలయం లోపల వీరవరుడు చండికకు నమస్కరించి, తల్లి, నా కొడుకును బలిపుచ్చుకొని శూద్రక మహారాజు గారికి సంపూర్ణ ఆయువు అనుగ్రహించు అంటూ పిల్లవాడి తల తెగవేశాడు. వీరవరుడి కూతురు పసిపిల్ల. ఆమె తన అన్న తలను తన చేతుల్లోకి తీసుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రాణం కడబట్టి చనిపోయింది. వీరవరుడితో ఆయన భార్య, ఏమండి, చితి పేర్చండి, అందులో నా పిల్లలతో పాటు నేను కూడా కాలి బూడిద అవుతాను. రాజుగారి పని తీరింది కదా, ఇద్దరు పిల్లల్ని పోగొట్టుకొని నేను బ్రతికి ఉండలేను అన్నది. వీరవరుడు సరేనని ఒక చితి పేర్చి గుడిలోని దీపపు ప్రమిద సహాయంతో దాన్ని అంటించాడు. అతని భార్య తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని దానిపైన కాలిపోయింది. అప్పుడు వీరవరుడు చండిక ముందుకు వెళ్ళి స్తోత్రం చదివి, ఇంతకాలము ఏ భార్య కోసము పిల్లల కోసము జీవించానో వారిప్పుడు లేరు. రాజుగారి ఉప్పు తిన్నందుకు ఆయనకు చేయదగిన మేలు చేశాను. ఇక నాకు జీవితంపై కోరిక లేదు, నన్ను కూడా బలి తీసుకో అంటూ తన కత్తితో తన తలను తెగవేసుకున్నాడు. ఇదంతా చూస్తున్న రాజుకు పట్టరాని ఆశ్చర్యం కలిగింది. రాజుల కోసం త్యాగం చేసే భృత్యులు తమ త్యాగాలను ప్రపంచానికంతటికీ తెలిసేలాగా చేస్తారు. కానీ ఈ వీరవరుడు తన కోసం మూడో కంటి వాడికి తెలియకుండా సకుటుంబంగా బలి అయిపోయాడు. రాజు చండికను సమీపించి, దేవి, నీవు శక్తిమంతురాలివైతే నన్ను బలిపుచ్చుకొని నా కోసం బలి అయిన ఈ వీరవరుడి కుటుంబాన్ని తిరిగి బ్రతికించు. నా ఒక్కడి కోసం ఇంతమంది ప్రాణాలు అర్పించటం అన్యాయం అంటూ కత్తి ఎత్తి తల తెగ వేసుకోబోయాడు. అంతలో ఆకాశం నుంచి, నాయనా ఆగు, వీరవరుడి కుటుంబాన్ని నేను బ్రతికిస్తాను అన్న మాటలు వినిపించాయి. అప్పుడే వీరవరుడు, ఆయన భార్య, కొడుకు, కూతురు తిరిగి బ్రతికారు. రాజు చాటుకు వెళ్ళి అట్నుంచి తన ఇంటికి వెళ్ళాడు. వీరవరుడికి మాత్రం అంతా కలలాగా ఉన్నది. ఆయన తన భార్యను బిడ్డల్ని చూసి, ఏమిటిది, మీరంతా చితిపైన కాలి బూడిద అయిపోలేదా? ఇంతకుముందు దేవి ఎదుట తల నరికేసుకున్న నేను కూడా బ్రతికే ఉన్నాను. ఇదంతా తప్పక దేవి అనుగ్రహమే అనుకున్నాడు. తర్వాత వీరవరుడు తన వాళ్లను ఇంటికి చేర్చి తాను మళ్ళీ రాజభవనానికి వెళ్ళాడు. అతని రాకను పైనుంచి గమనిస్తున్న రాజు ఏమీ ఎరగనట్లుగా, ఎవరు సింహద్వారములో అని కేక పెట్టాడు. నేనే మహారాజా వీరవరుణ్ణి. తమ ఆజ్ఞ ప్రకారం ఆ ఏడ్చే మనిషిని వెతుక్కుంటూ వెళ్ళాను. ఎవరో రాక్షసిలాగా ఉన్నది, కనపడి కనపడకుండానే మాయమైంది అన్నాడు. అంతేకాని అతను రాజుకు దీర్ఘ ఆయువు కలగగలందులకు తన కొడుకును చండికకు బలి చేసిన సంగతి రాజుకు చెప్పనే లేదు. చచ్చిపోయిన వీరవరుడి కుటుంబాన్ని తాను బ్రతికించిన విషయం రాజు కూడా రహస్యంగానే ఉంచాడు. ఇది జరిగినాక రాజు వీరవరుడికి లాట రాజ్యము, కర్ణాటక రాజ్యము ఇచ్చి తనతో సమానమైన హోదా గలవాన్నిగా చేశాడు. bethaludu ఈ కథ చెప్పి, రాజా, వీరందరిలోనూ ఎవరు గొప్ప? వీరవరుడా, అతని భార్య, అతని కొడుక, శూద్రక మహారాజా? నీకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి vikramarkudu, శూద్రక మహారాజే గొప్పవాడు. వీరవరుడు తన కొడుకును బలి ఇవ్వటంలో గొప్ప త్యాగమే చేసినప్పటికీ అతను తన ధర్మాన్ని మాత్రమే నెరవేర్చాడు. అతని భార్య భర్త అడుగుజాడలలోనే నడిచింది. అది కూడా ఆమెకు సహజ ధర్మమే. అలాగే వీరవరుడి కొడుకు రాజుగారి కోసం తన ప్రాణాలు అర్పించడం కూడా సహజ ధర్మమే. కానీ రాజు తన సేవకుల కోసం తన ప్రాణాలను అర్పించటం కేవలం ధర్మాన్ని బట్టి జరిగినది కాదు. అందుచేత మిగిలిన వాళ్ళకంటే రాజే గొప్పవాడు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.